హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియోలో అయితే మనం మనీని ఏ విధంగా సేవింగ్ చేయాలి అంటే పొదుపు చేయాలి, అదేవిధంగా మనం మనీ ఏ విధంగా ఆదా చేసుకోవచ్చు అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం ఎప్పుడైనా సరే మనం డబ్బులు పొదుపు చేయాలి అంటే ఖర్చులు తగ్గించాలి. అంటే ఖర్చులన్నీ అయిన తర్వాత మిగిలింది పొదుపు కాదు. ముందు మనం పొదుపు చేయాలి అంటే మిగిలిన వాటిని మాత్రమే ఖర్చుకి యూజ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఇంత ఖచ్చితంగా పొదుపు చేయాలి అంటే సేవింగ్స్ కింద పెట్టుకోవాలి అనేసి అన్నది మనం ముందు అనుకోవాలి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు మనం ఖర్చులు అయిపోయిన తర్వాత అంటే మనం అన్నీ మనకి అవసరమైనవి అన్నీ తీసుకున్న తర్వాత ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత మిగిలిన అమౌంట్ మాత్రమే మన సేవింగ్స్ అనేసి అనుకుంటారు. అలా అయితే అనుకోవద్దండి. ఎప్పుడైనా సరే మనం కొంచెం అమౌంట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. అంటే సేవింగ్ ఇంత చేయాలనుకుంటాం, మన శాలరీ పర్ సపోజ్ వచ్చేసి 30,000 ఉంది అంటే దాంట్లో ఖచ్చితంగా కొంచెం అమౌంట్ అయితే సేవింగ్స్ కింద పెట్టుకొని మిగిలిన అమౌంట్ని మాత్రమే ఖర్చులకు యూజ్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా మనం సెకండ్ టిప్ వచ్చేసి మనకు శాలరీ ఎప్పుడైనా వచ్చింది అంటే ఇంకా శాలరీ రావడంతో మనం మంత్లీ బడ్జెట్ అయితే ప్లాన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు శాలరీ అయితే సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే 2-3 సంవత్సరాలకు ఒకసారి కానీ మన శాలరీ అయితే పెరుగుతూ ఉంటుంది కదా. కానీ ఖర్చులు అయితే అలా ఉండవు కదండి. ఒక నెలలో ఉన్న ఖర్చులు మరొక నెలలో ఉండవు, అంటే నెక్స్ట్ మంత్లో అయితే ఉండవు కదా. అంటే మనం ఒక నెలలో మన ఖర్చులు ఎక్కువ ఉంటాయి, లేదంటే ఒక నెలలో తక్కువ ఉంటాయి ఖర్చులు. అయితే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని ఖర్చులు అయితే పడతా ఉంటాయి కదా. అంటే ఏదైనా హెల్త్ ఇష్యూ కానీ ఇంకా ఏదైనా ఇంట్లోకి ఒక వస్తువు తీసుకోవాలి సడన్గా పాడైపోయింది అనేసి అనుకున్నాం కదా, అటువంటి మనకి తెలియకుండానే సడన్గా మన తల మీద భారంలాగా అయిపోతూ ఉంటాయి ఆ వస్తువులు తీసుకోవడానికి. ఇక అటువంటి వాటిని అయితే మనం ముందుగానే మన డైరీలో నోట్ చేసుకోవాలి. మనం ఈ మంత్లో ఇంత ఖర్చు చేసాము, నెక్స్ట్ మంత్ ఇంకా అది ఉండదు, ఆ అమౌంట్ అయితే సేవింగ్స్ కింద మనం అమౌంట్ సేవ్ చేసుకోవాలి అన్నదైతే మనం ముందుగానే నోట్ చేసుకోవాలి. ఇక థర్డ్ టిప్ వచ్చేసి మనం మంత్లీ కూడా ఖర్చులు ఒక నోట్బుక్లో కానీ లేదంటే డైరీలో కానీ నోట్ చేసుకోవాలి. అంటే నెక్స్ట్ మంత్లో మనం ఖర్చులు చేసేటప్పుడు లాస్ట్ మంత్లో ఇవి తీసుకున్నాము అంటే ఇక ఈ మంత్లో అయితే ఇవి మనకి అవసరం లేదు అనేది అయితే మనకి ఒక క్లారిటీ ఉంటుంది. అందుకోసం మనం ఎప్పుడైనా సరే ఒక్కొక్క రూపాయి కూడా డైరీలో నోట్ చేసుకోవాలి. ఇక ఫోర్త్ టిప్ వచ్చేసి మనం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం చేంజ్ అయితే తీసి పెట్టుకోవాలండి. అంటే మన పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ కొంచెం చిల్లర ఉంటుంది కదా, కాయిన్స్ అవి అయితే తీసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం ఒకవేళ సడన్గా ఒక షాప్కి వెళ్ళాము అంటే వాళ్ళ దగ్గర ఒక వస్తువు తీసుకున్నాము, వాళ్ళు ఏం చేస్తారు, చేంజ్ లేదు అనేసి అని చాక్లెట్స్ ఇంకా ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా. అలా వాళ్ళ దగ్గర మనం తీసుకోవద్దు, వాళ్ళకి లాభం వస్తుంది వాళ్ళు చాక్లెట్స్ ఇచ్చినా కానీ వాళ్ళకి కొంచెం అమౌంట్ మిగిలినట్టే కదా. మనం ఏం చేస్తాము, మనం ఆ చాక్లెట్స్ తీసుకున్నామంటే మనకి ఆ 2 రూపీసే కానీ 3 రూపీసే కానీ ఎంత అమౌంట్ అయినా కానీ మనకి ఆ అమౌంట్ అయితే లాస్ అయినట్టే కదా. ఇక అందుకోసమే ఆ అమౌంట్ని అయితే మనం చేంజ్ రూపంలో అయితే మనం తీసుకెళ్తే ఆ చాక్లెట్స్ బదులు ఆ చేంజ్ మనమే ఇచ్చేసామంటే ఎంతో కొంత అయితే అమౌంట్ సేవ్ చేసినట్టే కదా.
ఇంకా అంతేకాకుండా మనం ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి అయితే మనం షాపింగ్కి వెళ్తాం కదండి, వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా క్యారీ బ్యాగ్ అయితే తీసుకువెళ్ళాలి. ఎందుకంటే అక్కడ మాల్స్లో అయితే మనకు కొన్ని బ్యాగ్స్ అయితే ఇస్తూనే ఉంటారు. ఆ బ్యాగ్స్ తీసుకున్నా కానీ వాటికి కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు కదా. అంటే మనం ఆ మాల్లో బ్యాగ్ కొనడం అంటే కూడా మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే ఖర్చునట్టే కదా. అందుకోసం మన ఇంట్లోనే ఉన్న బ్యాగ్ తీసుకెళ్తే మాత్రం సరిపోతుంది. అయినా చాలామంది ఇంట్లో నుంచి బ్యాగ్ తీసుకెళ్లకుండా ఇక అక్కడ షాప్లో మాల్స్లో ఇచ్చినవే తీసుకుంటూ ఉంటారు. ఇక వాటికి ఛార్జ్ పడతాయి, ఆ అమౌంట్ కూడా మనం ఖర్చు చేసినట్టే కదా. ఆ విధంగా కూడా మనం ఎంతో కొంత కొంచెం అమౌంట్ని అయితే సేవింగ్స్ కింద అయితే పెట్టుకోవచ్చండి. అంటే కొంచెం ఖర్చు తగ్గించుకున్నట్టు అనమాట. ఇక ఇప్పుడు సిక్స్త్ టిప్ వచ్చేసి మనకు అవసరం ఉంది కదా అని ఏది పడితే అదైతే ఖర్చు చేయొద్దండి. అంటే మనకు ఇప్పుడు అవసరం లేదు అనుకున్నప్పుడు అది ఖర్చు అసలు మనం కొనొద్దు ఆ వస్తువుని ఏదైనా సరే. నెక్స్ట్ మంత్లో అవసరం ఉంటుంది, నెక్స్ట్ వీక్లో అవసరం ఉండొచ్చేమో అనేసి అని కొన్ని వస్తువులు తీసుకుంటూ ఉంటారు కదా, అలా వద్దు. మనకి అవసరం వచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఆ వస్తువు ఖచ్చితంగా అవసరం ఉంది అంటే దానికి ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు, కానీ అనవసరంగా అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకూడదండి. అంటే మీకు కొన్న వస్తువు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇవి అనవసరం ఖర్చులు అయితే తగ్గించుకోవచ్చండి. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడైతే మనకు కావాల్సినవి తీసుకొని ఆఫర్స్ ఉన్నాయి కదా అని అవసరం లేని కూడా కొన్ని తీసుకుంటూ ఉంటాం. అవి కూడా అనవసరం ఖర్చుల కిందకే వస్తాయి. ఇంకా అందుకోసం ఇటువంటి ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇప్పుడు ఇంట్లోనే ఉండి ఆన్లైన్ షాపింగ్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి. అంటే ఆన్లైన్లో కూడా ఆఫర్స్ ఎక్కువగా పెడుతున్నారు. అయితే వాటిల్లో కూడా మనం వాటి గురించి రేటింగ్స్ అవేం చూడకుండా ఓకే ఐటమ్ బాగుంది అనేసి అని ఆర్డర్ పెట్టేస్తూ ఉంటాం కదా. ఇక వచ్చిన తర్వాత మనకి కొన్ని రోజులే యూస్ అవుతాయి, తర్వాత పాడైపోతూ ఉంటాయి. అవి డబ్బులు పెట్టి తీసుకోవడం ఎందుకు, ఆ అమౌంట్ ఖర్చు చేయడం ఎందుకు, మళ్ళీ ఆ ప్రోడక్ట్ బాగాలేదని మనం ఆలోచించుకుంటా ఇబ్బంది పడటం ఎందుకు. అందుకోసమే మనం ఒకవేళ వస్తువు తీసుకోవాలి, అది ఖచ్చితంగా అవసరం ఉంది అనుకుంటే వాటి రేటింగ్స్ మొత్తం చూసుకొని అయితే మనం ఒక వస్తువుని అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇంకా ఈ విధంగా అయితే కొన్ని మనం ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు. ఇంకా అదేవిధంగా మీ శాలరీని బట్టి అయితే లాస్ట్ టిప్ అండి ఇది. ఇక ఈ సెవెంత్ టిప్ వచ్చేసి మీ శాలరీని బట్టి అయితే లైఫ్ ఇన్సూరెన్స్ కానీ అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్ అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఇంకా మనకి సడన్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఇటువంటివి అయితే మనకి చాలా బాగా యూస్ అవుతూ ఉంటాయి కదా. ఇక అందుకోసమే మనం ఇక ఇన్సూరెన్స్ లాంటివి అయితే చేయించుకోవచ్చు. ఇక పిల్లలకు కూడా మనకి ఇంకా ఇప్పుడైతే ఆడపిల్లలకైతే సుకన్య సమృద్ధి యోజన అనేసి కూడా వస్తుంది కదా. వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం కొంచెం అమౌంట్ని అయితే సేవింగ్స్ చేయడం వల్ల వాళ్ళ స్టడీస్ కోసం అయితే ఫ్యూచర్లో అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఈ టిప్స్ అయితే మీకు నచ్చాయనేసి అనుకుంటున్నాను. వీటిలో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.